ప్రియమైన స్నేహితులారా, యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో నా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. జకర్యా గ్రంథం పదవ అధ్యాయము మొదటి వచనాన్ని గమనించండి. కడవరి వానకాలమున వర్షము దయచేయమని యెహోవాను వేడుకొనుడి. ప్రతివాని చేనిలోను పైరు మొలచునట్లు యెహోవా మెరుపులను పుట్టించును, ఆయన వానలు మెండుగా కురిపించును. మనము దేవునికి చేయవలసిన ప్రార్థనను గురించి ఈ దినాన మనము కొంత ధ్యానం చేసుకుందామండి. మనము ఈ యొక్క సీజన్లో వర్షముల కొరకు ఎదురు చూస్తున్నటువంటి సీజన్, ముఖ్యంగా రైతులు ఈ యొక్క వర్షం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. భూమి అది తడపబడాలి, విత్తనాలు విత్తేందుకు అనుకూలంగా మారవలసినటువంటి అవసరత ఉంది. మన యొక్క దేశం ముఖ్యంగా వ్యవసాయ ఆధారిత దేశమని మనకు తెలుసు. అనేక మంది దీని మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి మనము ఈ యొక్క సంవత్సరములో దేవుని బిడ్డలంగా రైతుల నిమిత్తము ప్రార్థన చేయాలి. ప్రతి రైతు యొక్క పొలమును దేవుడు ఆశీర్వదించినట్లుగా ప్రార్థన చేయాలి. ప్రతి ఉపయోగము లేనటువంటి భూమి ఉపయోగంలోనికి వచ్చినట్లుగా మనము ప్రార్థన చేయాలి. తొలకరి వర్షం కొరకు ప్రార్థన చేయాలి. కడవరి వర్షం కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే భూమి మీద దేవుడే వర్షాన్ని కురిపించాలి. ప్రతి వాని చేనిలోని పైరు మొలుచునట్లు యెహోవా మెరుపులను పుట్టిస్తాడన్న మాట మనం ఇప్పుడే చదువుకున్నాం. అంటే ఆయన వానలు మెండుగా కురిపించును అన్న మాట కూడా అక్కడ వ్రాయబడింది. అంటే మనం ప్రార్థన చేస్తూ ఉండగా, దేవుని యొక్క కరుణ కొరకు వేడుతూ ఉండగా, వర్షం దయచేయమని మనం మొరపెడుతూ ఉండగా దేవుడు మన మీద సమృద్ధి అయినటువంటి వర్షాన్ని కురిపించేవాడుగా ఉంటాడు. ఈ నీరు లేకపోతే భూమి మీద మనిషి యొక్క మనుగడ సాధ్యము కాదు. మీ అందరికీ ఆ విషయం తెలుసు. కాబట్టి మనకు కావలసిన త్రాగునీరు, సాగునీరు అన్నీ లభించినట్లుగా దయచేసి ప్రార్థించండి. దేవుని యొక్క సహాయం కొరకు అడగండి. సమృద్ధి అయిన వర్షము దేవుడు కురిపించినట్లుగా ప్రార్థించండి.
ప్రతి చెరువు, ప్రతి కుంట, ప్రతి డ్యాము నిండినట్లుగా దేవుణ్ణి మనం అడుగుదాం. తద్వారా మనము జీవించడానికి అవసరమైనటువంటి ధాన్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. రైతుల ముఖంలో మనం సంతోషాన్ని చూడగలం. మనం కూడా జీవించడం ద్వారా దేవుని మహింపరచడానికి అది సాధ్యమవుతుంది. అలాగే ఆత్మీయంగా కూడా దేవుడు సమృద్ధి అయిన తన యొక్క వాక్యం అనేటువంటి వర్షాన్ని, పరిశుద్ధాత్మ యొక్క వర్షాన్ని మన మీద కురిపించినట్లుగా, తద్వారా మనము ఆత్మీయంగా దీవించబడి ఇతరులకు దీవెనకరంగా మారునట్లుగా కూడా ప్రార్థించండి.